అందరికీ నమస్కారం. నేను మీ Doctor HimaBindu Namala from Suvidha for Women. ఈరోజు మనం అందరం ఈ సీజన్లో, ఈ వర్షాకాలంలో కామన్గా మనం ప్రెగ్నెంట్ పేషెంట్స్ ఫేస్ చేసే కొన్ని కామన్ కంప్లైంట్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఫీవర్స్ పలు రకాలు ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మనం ఫేస్ చేసే సమస్య ఏంటి అంటే ఇన్ఫ్లుయెంజా are ఫ్లూతో వచ్చే ఫీవర్. ప్రెగ్నెన్సీలో చాలామంది గర్భిణీ స్త్రీలకి ముందుగా కోల్డ్ వచ్చి కాఫ్తో పాటు ఫీవర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఫీవర్ కనుక మోర్ దెన్ హండ్రెడ్ డిగ్రీస్ కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా యాంటీపైరెటిక్ డ్రగ్స్ అంటే పారాసెటమాల్ లాంటి మందులు వాడుకోవాల్సి ఉంటుంది. ఆ డోసెస్ అనేటివి మీ వెయిట్ని బట్టి మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో మ్యాక్సిమం డోస్ ఏంటంటే ఫోర్ గ్రామ్స్ కంటే ఎక్కువగా వాడకూడదు. అండ్ ఈ ఫీవర్ ఒకవేళ మీకు హండ్రెడ్కి మించి ఉన్నప్పుడు tepid sponging or sponge bath చేయడం మంచిది. అండ్ ఫీవర్ కనుక ఎక్కువ మోతాదులో వచ్చి ఉంటే, అంటే more than one naught one or one naught two వస్తే మీ బేబీకి ఖచ్చితంగా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫీవర్ ఎక్కువగా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, ఖచ్చితంగా డాక్టర్ని కలవండి. సో ప్రెగ్నెన్సీలో వచ్చే ఫీవర్కి కామన్ కాజెస్ ఏంటి అంటే కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, అంటే టార్చ్ గ్రూప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఫీవర్తో ముందుగా ప్రెగ్నెంట్ పేషెంట్ ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. ఆ టార్చ్ గ్రూప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ వల్ల మీ బేబీకి కూడా కొంత రిస్క్ ఉంటుంది. So evaluation is good always than taking your మీ ఇంట్లో మీరు మెడిసిన్ తీసుకోవడం కంటే డాక్టర్ ఒపీనియన్ తీసుకోవడం మంచిది. అండ్ అదర్ కండిషన్స్ ఏంటి అంటే మలేరియా, టైఫాయిడ్ కానీ లేదంటే డెంగ్యూ లాంటి ఈ సీజనల్ ఫీవర్స్ అనేటివి కామన్గా వస్తూ ఉంటాయి. సో మలేరియా అండ్ టైఫాయిడ్ ఏంటి అంటే మీరు టైఫాయిడ్లో కనుక ఫుడ్ ఫీకల్ కంటామినేషన్ వల్ల స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో హ్యాండ్స్ ప్రాపర్గా వాష్ చేసుకోవడము, నాన్ వెజ్ కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవడము, వారానికి రెండు సార్లు కంటే ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. And sea foods better avoid చేయడం మంచిది. అండ్ ఒకవేళ నాన్ వెజ్ ప్రిఫర్ చేసినట్టయితే deep cooking is always better. Sushi లాంటి ఫుడ్స్ తీసుకోకూడదు, ఎందుకంటే దాంట్లో పచ్చి ఫిష్ ని వాడతారు. సో అది ప్రెగ్నెంట్ పేషెంట్స్కి మంచిది కాదు. మలేరియాకి వచ్చేసరికి మీకు దోమకాటు వల్ల మలేరియా సోకే అవకాశం ఉంటుంది. సో మస్కిటో రెపెలెన్స్ని వాడడము, రెపెలెన్స్ ఏంటంటే లైక్ లోషన్స్ లాగా దొరుకుతాయి, అవి అప్లై చేసుకోవడం మంచిది. అండ్ నెట్స్ వాడడం మంచిది. అండ్ ఒకవేళ మస్కిటో రెపెలెన్స్కి కనుక మీకు అలర్జీ కనుక ఉన్నట్టయితే ఇంట్లో ఐదర్ నీమ్ ఆయిల్ ఆర్ వేప ఆకులతో ఆ వచ్చే పొగ వల్ల కూడా మస్కిటోస్ చనిపోయే చనిపోతాయి. సో అదొక న్యాచురల్ టిప్ అనమాట, మీకు ఒకవేళ ఈ మస్కిటో రెపెలెన్స్ వల్ల అలర్జీ ఉంటే. సో మలేరియా సోకకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్ మస్కిటోస్ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్లో చెత్త అవన్నీ లేకుండా మీ పరిసర ప్రాంతాల్లో నీట్గా శుభ్రంగా పెట్టుకోవడం మంచిది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే డెంగ్యూ. డెంగ్యూ అనేది ఏడిస్ ఈజిప్టై అనే మస్కిటో ద్వారా సోకుతుంది. అది మార్నింగ్స్లో ఉండే మస్కిటో. సో అది ఎక్కువగా వాటర్ స్టాగ్నెట్ అయిన ప్లేసెస్లో అండ్ చెత్త ఎక్కువగా డిపాజిట్ అయిన ప్లేసెస్లో ఉంటుంది. సో జనరల్గా ఏంటి అంటే సమ్మర్స్లో ఎక్కువ కూలర్స్లో వాటర్ నింపి పెడతాము, అది కంప్లీట్గా ఎంప్టీ అయిందా లేదా అనేది మనం చూసుకోము. సో ఆ వాటర్లో ఎక్కువగా ఈ దోమలు అనేటివి నివసిస్తూ ఉంటాయి. సో ఇంట్లో ఉండి కూడా డెంగ్యూ ఎలా సోకుతుంది అంటే ఇలా స్టాగ్నెంట్ వాటర్ ఉన్న పోర్షన్స్ నుంచి ఆ మస్కిటోస్ అనేటివి డిజీజ్ని స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ డెంగ్యూ ఫీవర్స్ ఏంటి అంటే జనరల్గా ఫస్ట్ టూ డేస్ ఫీవర్ వస్తుంది, తర్వాత ప్లేట్లెట్ కౌంట్ ఫాలో అవుతుంది, ఆ నెక్స్ట్ స్టేజ్లో రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళు ముఖ్యంగా ఎలాంటి ఫీవర్ వచ్చినా కానీ మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేసుకోవాలి. టెంపరేచర్ వందకు మించి ఉన్నట్టయితే ఖచ్చితంగా యాంటీపైరెటిక్ డ్రగ్స్ వాడండి. ఇంకా ఎక్కువగా ఉంది one naught one one naught two అంటే ఈ యాంటీపైరెటిక్ డ్రగ్స్తో పాటు tepid sponging is important. And one or two days అయినా ఫీవర్ తగ్గట్లేదంటే ఎవాల్యుయేషన్ is good. ఆ ఎవాల్యుయేషన్లో టైఫాయిడ్ అయితే టైఫాయిడ్ సంబంధించిన మెడిసిన్ వాడాల్సి ఉంటుంది, మలేరియా అయితే మలేరియాకి సంబంధించిన కోర్స్ కంప్లీట్గా ఫినిష్ చేయాల్సి ఉంటుంది. అండ్ నార్మల్ పేషెంట్స్కి, ప్రెగ్నెంట్ పేషెంట్స్కి సేమ్ మందులు వాడడానికి లేదు, కొన్ని కాంట్రా ఇండికేషన్స్ ఉంటాయి మలేరియా అండ్ టైఫాయిడ్ మెడిసిన్లో కూడా. సో మీరు అంతకుముందు మలేరియా అండ్ టైఫాయిడ్ వచ్చినప్పుడు వాడిన మెడిసిన్ ఇప్పుడు కూడా వాడతాము అనేది కాదు, మీరు ముందు డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఆ మెడిసిన్ సేఫ్ అనుకుంటేనే వాడాలి. అండ్ డెంగ్యూకి వచ్చేసరికి మీకు డిహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది, వామిటింగ్స్, కడుపులో నొప్పి, ఇవన్నీ సిమ్టమ్స్ కూడా వస్తాయి ఫీవర్తో పాటు. సో వాటర్ అనేది ఖచ్చితంగా ఇంటేక్ ఎక్కువ ఉండాలి, more than two to at least three to four litres water తీసుకోవాలి. ల్యూక్వార్మ్ వాటర్ తీసుకుంటే మంచిది. అండ్ ఫీవర్ వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది బ్లాంకెట్స్, థిక్ థిక్ బ్లాంకెట్స్ వేసి కప్పుతూ ఉంటారు, అది మంచిది కాదు. Because temperature అనేది కూల్ టెంపరేచర్స్లో ఉండడం బెటర్. అండ్ కొంచెం బ్రీదబుల్ క్లాత్స్ వేసుకోవాలి. అండ్ లోపల ఇన్నర్ అండర్ గార్మెంట్స్ కూడా లూజ్ వేసుకోవడం మంచిది. అండ్ ప్రెగ్నెంట్ పేషెంట్స్కి ఏంటంటే ఫస్ట్గా వాళ్ళు వేసుకునే దుస్తులు అవన్నీ లూజ్గా పెట్టుకోవడం మంచిది. హైడ్రేషన్ మెయింటైన్ చేయండి and out side food avoid చేయండి. And next thing is like ఒకవేళ మీకు ఫీవర్ టూ డేస్ అయినా తగ్గట్లేదంటే ఖచ్చితంగా వెళ్ళి ఎన్ఎస్ వన్ యాంటీజెన్ చెక్ చేసుకొని ఒకవేళ డెంగ్యూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. ప్లేట్లెట్స్ అవసరమైతే ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా మీ డాక్టర్ పర్టికులర్ కన్సల్టెంట్ని సంప్రదించి ట్రాన్స్ఫ్యూజన్స్ చేస్తారు. సో ఫీవర్లో రకరకాల ఇన్ఫెక్షన్సే కాకుండా బ్యాక్టీరియల్ అండ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కాకుండా కామన్గా ఈ సీజన్లో ఫీమేల్స్, గర్భిణీ స్త్రీ ఏంటంటే వాటర్ తక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఆ డిహైడ్రేషన్ వల్ల ఏంటంటే మనకు వాళ్ళకి కామన్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. దాంట్లో వాళ్ళు తరచుగా యూరిన్కి వెళ్ళడము, యూరిన్ వెళ్ళేటప్పుడు మంట అండ్ పెయిన్ అనేవి కామన్ కంప్లైంట్స్. ఈ కంప్లైంట్స్ కనుక ఒకవేళ వాళ్ళు ఫస్ట్ టూ డేస్ కనుక నెగ్లెక్ట్ చేసినట్టయితే వాళ్ళకి ఫీవర్ లాగా కూడా ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫీవర్ కూడా హై గ్రేడ్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సీజనల్ వేరియేషన్స్, ఆ సీజన్ మారినప్పుడు ఖచ్చితంగా వాటర్ ఇంటేక్ని నెగ్లెక్ట్ చేయకండి. మీరు బయటకు వెళ్ళినట్టయితే ఐదర్ మీ ఓన్ వాటర్ బాటిల్స్ క్యారీ చేయండి ఆర్ మినరల్ వాటర్ ప్రిఫర్ చేయండి. అండ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఎలాంటి మెడిసిన్ సేఫ్, ఏవి వాడాలి అండ్ దానికి తగు జాగ్రత్తలు ఏంటి అనేది సంప్రదించండి. సో ఈరోజు మనం కామన్గా వచ్చే cold, cough and fever during pregnancy గురించి డిస్కస్ చేసాము. సో మీకు కనుక నా వీడియో లో ఉన్న డీటెయిల్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. As as soon as possible నేను వాటిని అడ్రస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.